నాని, నీకు ఇదే లాస్ట్ ఛాన్స్. నువ్వు ఆ గ్యాంగ్తో తిరగడం మానేసి జాబ్లో జాయిన్ అయితేనే నేను మన గురించి మా నాన్నతో మాట్లాడతాను. లేదంటే ఇక నువ్వు నన్ను మర్చిపోవాల్సిందే.
నీకోసం నేను ఏమన్నా చేస్తాను చూడు. వారం రోజుల్లో కొత్త జాబ్ తెచ్చుకుంటా. నా పిచ్చి కదా, నవ్వు నాన్న, నవ్వాలి.
రే మామ, ఎక్కడున్నావురా? నీకోసం అందరం వెయిట్ చేస్తున్నాం, త్వరగా మన అడ్డకు వచ్చి.
అరే నాకు కుదరదురా, నాకు వేరే వర్క్స్ ఉన్నాయి, నేను జాబ్ వెతుకోవాలి తెలుసా.
ఏంది జాబా? రే అమ్మాయి మత్తులో పడి అసలైన మత్తుని పక్కకు పెడతానంటావేంట్రా? ఏ మనిషిరా నువ్వు?
అలా కాదురా, నేను మంచి జాబ్ చూసుకోవాలి. నాకు జాబ్ ఉంటేనే వాళ్ళ నాన్న ఒప్పుకుంటాడు.
రే ఏంట్రా మరి ఇంత ఆడంగోడ్లా మాట్లాడుతున్నావు? మగాడిలా మాట్లాడరా. నిన్నగాక మొన్న వచ్చిన దానికోసం మమ్మల్ని పక్కన పెడతావా? నువ్వేం మగాడివిరా?
5 నిమిషాలు అక్కడ ఉంటా, ఫోన్ పెట్టే.
నాన్న, మీతో ఒక విషయం మాట్లాడాలి.
దా కూర్చో, చెప్పమ్మా.
బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం.
ఆగమ్మా ఒక్క నిమిషం.
మత్తు పదార్థాలు ఉపయోగిస్తూ పట్టుబడ్డ నలుగురు యువకులు. 3 టౌన్ కు చెందిన సతీష్ అలియాస్ నాని, పృథ్వీ, నరేష్, కృష్ణగా గుర్తింపు. అయితే వీరి వద్ద పెద్ద మొత్తంలో గంజాయి స్వాధీనం. అంతేకాకుండా నైజీరియన్ డ్రగ్ డీలర్స్ తో వీరికి సంబంధాలున్నట్టు పక్కా ఆధారాలు.
చిచి, ఈ కాలం కుర్రాలు ఒక్కడు సరిగా లేరమ్మా. అందుకేనమ్మా నీ విషయంలో ఇంతగానమ్మా ఆలోచించేది. చెప్పమ్మా, నువ్వు చెప్పాలంటే చెప్పమ్మా, చెప్పు.
అదేం లేదు నాన్న, మొన్న మీరు ఒక సంబంధం చూసానన్నారు కదా, తర్వాత మాట్లాడదామన్నా కదా, అదే ఫిక్స్ చేసేయండి నాన్న.
అదేంటమ్మా అబ్బాయిని చూడకుండానే ఓకే చెప్తున్నావు?
అదేం లేదు నాన్న, నాకు మీపై నమ్మకం ఉంది. నాకు ఎలాంటి వాడు కరెక్టో మీకు తెలుసు కదా.
నా బంగారు తల్లి.
మత్తు పదార్థాలకు బానిసలై మీ విలువైన జీవితాలను కోల్పోకండి. నిషేధిత మత్తు పదార్థాలను ఉపయోగించడం, సరఫరా చేయడం చట్టరీత్యా నేరం.